మోషే అహరోనుల వలె నిలబడాలి. మోషే అహరోనులు అసత్యానికి వ్యతిరేకంగా నిలబడ్డారు. ఫరో ఇక మనం ఫరోకి మనం అందరూ బానిసలు, మా పిల్లలు పిల్లలు బానిసలు, ఇక మనం కానానికి వెళ్ళలేము, దేవుడు వాగ్దానం చేశాడు, బట్ we can't, మనం బానిసలమే అని నమ్ముతూ ఆ బానిసత్వంలోనే బతుకుతూ ఒక అసత్యాన్ని నమ్మి బానిసలుగా బతుకుతున్నారు వాళ్ళు. ఒక అబద్ధాన్ని నమ్మి ఏడుస్తున్నారు వాళ్ళు. అలాంటి టైంలో నువ్వు సత్యాన్ని చెప్పాలి. అరే నాయనా, నువ్వు బానిసవు కాదు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన తన వాగ్దానం చేసినట్టుగా పాపాన్ని నువ్వు ఒప్పుకుంటే ఆ పాప బంధకాల నుండి నిన్ను విడిపిస్తాడు. నువ్వు సత్యాన్ని చెబుతా ఉన్నప్పుడు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ అసత్యంలో నుండి ఇశ్రాయేలు ప్రజలు బయటపడ్డట్టుగా అనేకులు మీ మీరు బయట పెట్టగలరు. You can redeem many people by preaching the gospel, by proclaiming the truth. దేవుని వాక్యాన్ని చెబుతా ఉన్నప్పుడు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే అహరోనులు చెప్తుంటే వాళ్ళు నమ్మలేదు మొదటగా, కానీ వారు దేవుడు చెప్పిన సూచక్రియలు చేస్తా ఉన్నప్పుడు ఇశ్రాయేలు నమ్మిర్రు, ఫరో నమ్మిండు, వారు దేవుని కార్యాన్ని చూడగలిగారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే అహరోనులు ఒకరి నిమిత్తం ఒకరు ప్రార్థన చేసుకున్నారు, ఒకరి నిమిత్తం ఒకరు ప్రోత్సహించుకున్నారు. ఒక మంచి స్నేహితుడు ఏం చేస్తాడట తెలుసా? పది మందిలో పొగుడుతాడట, ఒంటరిగా ఉన్నప్పుడు తిడతాడట. తిట్టుడంటే నీ తప్పులు నేను అందరి ముందు బయట పెట్టట్లే, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు బయట పెడుతున్నావు. కొంతమంది రివర్స్ చేస్తారు, అందరి ముందు గాలి తీస్తారు, పర్సనల్గా వచ్చి పొగుడుతారు, వీడు బాగా డేంజర్ గాడు, ఆమె చాలా డేంజర్. అందరి ముందు నిన్ను ప్రశంసించి, ఎందుకంటే నిన్ను అవమానిస్తే తను అవమానం పొందినట్లుగా రహస్యంగా ఉన్నప్పుడు, నాన్న నువ్వు ఇది తప్పు చేసినావురా, అక్క నువ్వు ఇది ఇది ఇలా ఉన్నావు, నువ్వు సరి చేసుకుంటే బెటర్. నేను మంచి స్నేహితుడిగా చెప్తా ఉన్నా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ నీ నీవు అందులోంచి బయటపడాలని I'm ready to pray for you. నీ గురించి నేను ప్రార్థన చేస్తాను. నేను అడుగుతున్నాను ఇక్కడ కూర్చున్న మనందరినీ కూడా, నిన్ను కూడా నన్ను కూడా ప్రశ్నించు, మీకు ప్రార్థించే స్నేహితులు ఉన్నారా? మీ తప్పుని సరిచేసేటటువంటి స్నేహితులు ఉన్నారా? మీరు కోటీశ్వరులు. ఈ దునియాలో మీ అంత కోటీశ్వరులు ఎవరు లేరు. డబ్బును బట్టి కాదు, స్నేహితుని బట్టి మీరు ధనవంతులు. ఒక ప్రార్థించే స్నేహితుని సంపాదించుకోండి, ఒక్క ప్రార్థించే స్నేహితురాలు సంపాదించుకోండి. మోషే అహరోన్ల వలె. I'm going to next First Kings chapter nineteen nineteen to twenty one. మొదటి రాజులు పంతొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వచనాలు త్వరగా తీసి చదవండి. మొదటి రాజులు పంతొమ్మిది.